నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. మన దేశంలో ఉన్న శక్తిమాత క్షేత్రాలలో విశిష్టమైనదిగా విరాజిల్లుతున్న దివ్యక్షేత్రం కార్లా. ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు ఏకవీరాదేవి అమ్మవారు కొలువై భక్తుల చేత నిత్య నీరాజనాలు అందుకుంటున్నారు. మహారాష్ట్రలోని పూణే నగరానికి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న Karla Sri Ekvira Devi అమ్మవారి ఆలయ విశేషాలేమిటో మనం ఇప్పుడు వీక్షిద్దాం.
కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ అంటూ ఏకవీరాదేవి నామస్మరణతో పునీతమవుతున్న పుణ్యధామం కార్లా. ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు ఏకవీరాదేవి అమ్మవారు కొలువై భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. ఆదిశక్తికి మరో అవతారంగా, రేణుకా ఎల్లమ్మ అమ్మవారికి మరో రూపంగా విరాజిల్లుతోన్న ఏకవీరాదేవి అమ్మవారు కొలువైన కార్ల దివ్యక్షేత్రం మహారాష్ట్రలోని పూణే నగరానికి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. పూణే వరకు బస్సు లేదా రైల్లో ప్రయాణించి అక్కడి నుండి నేరుగా ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకోవచ్చు. ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకునే మార్గం సుందర ప్రకృతి దృశ్యాలెన్నింటినో ఆవిష్కరిస్తుంది. కొండలు, గుట్టలు, ఏపుగా పెరిగిన వృక్షాలు ఈ మార్గం వెంట వెళ్లే భక్తుల హృదయాలను మైమరపిస్తాయి.
జగన్మాత శక్తి స్వరూపిణి, సర్వకాల సర్వావస్థల్లోనూ దుష్ట శిక్షణ కోసం, దీన జనోద్ధారణ కోసం ఆ తల్లి అనేక అవతారాలలో అవతరించిందని పురాణాల ద్వారా అవగతమవుతోంది. అలా ఆదిపరాశక్తికి మరో రూపంగా ఏకవీరాదేవిని